దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ అనుదినం దేవుని సన్నిధిలో గడుపుతున్నారా? అనుదినం మానక తప్పక ఆయన ధర్మశాస్త్ర విధులని అనగా జీవగ్రంథంలో చదువుతూ మన తప్పు ఒప్పులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఎదుట సరిదిద్దుకుంటూ నిందారహితులుగా మీరు నడుస్తున్నారని, మీ ప్రతి అవసరతని క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో తీర్చు వరకు మీరు ఓపిక కలిగి ఓరిమి కలిగి ముందు కొనసాగిపోతున్నారని నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అదే రకంగా మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి, మీరు మా మీద కనుపరుస్తున్న ఆదరణను బట్టి నేను ఎంతగానో ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. మీకు నా నిండు వందనాలు తెలియజేస్తుంటున్నాను. సేవలో అనేక సందర్భాల్లో ఇదిగో తొట్రిల్లే వయసు మాది, కానీ దేవుడు మమ్మల్ని పిలిచి ఏర్పరచుకున్నప్పుడు, ఆయన కృపచేతలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఇదిగో మీ ఎదుటకు వచ్చి మేము ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా దేవుని మాటలను మీకు అందజేయడానికి మాకు కృపను అనుగ్రహించాడు. అభాగ్యులము, అసలు ఎందుకు పనికిరాని వారమని మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడన్న విషయాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, ఆయన మనల్ని మర్చిపోయేవాడు కాదు. ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను అది మనకు అనుగ్రహించే దేవుడు. కాబట్టి మన కోరికలను, మన ఆశలను, మన సకల విధములైనటువంటి పరిస్థితులను కూడా మార్చి మనకు అక్కరగా ఉన్న ప్రతి ఈవిని అనుగ్రహించే దేవుని వైపే మనం చూస్తూ మన క్రైస్తవ జీవితంలో ముందు కొనసాగిపోవాలి. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా వాక్య ధ్యానంలోకి మనం వెళ్ళినట్లయితే మీ అందరికీ నా ఒక ప్రశ్న. ప్రతి ఒక్కరికి ఒక్కో రకమైనటువంటి ఇబ్బందులను బట్టి, ఓ రకమైనటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి కష్టపడుతుంటారు. కొంతమందికి ఆర్థిక సంబంధమైనటువంటి ఆ అప్పుల బాధల వల్ల కానివ్వండి, ఓ రకమైనటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, సమస్యలు. కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. కొంతమందికి బిజినెస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే వ్యాపారంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఆ సమస్యలు, ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా. కొంతమందికి చదువులో ఎదుర్కొంటుంటారు సమస్యలు. కొంతమంది బిడ్డలు మంచిగా చదువుతుంటారు, రాస్తుంటారు పరీక్షలు, కానీ ఆ బిడ్డలు అనుకున్నటువంటి ఫలితాలు వాళ్ళు చూస్తుండలేరు. ఈరోజు నా యొక్క ప్రశ్న మీ అందరికీ, మీ సమస్య ఏమిటి? దేని నిమిత్తమై మీరు ఇంతగా నలిగిపోతున్నారు?
చూడండి, బైబిల్లో సమస్యలు రాని వాళ్ళు ఎవరూ లేరండి. మనం బైబిల్ చదివినప్పుడు బైబిల్లో సమస్యలు లేకుండా, కష్టాలు లేకుండా, జీవితంలో శోధనలు లేకుండా రాత్రి రాత్రులకే మిలీనియర్లు బిలీనియర్లు అయిపోయిన వాళ్ళు ఎవరు లేరు. జీవితంలో చేదును అనుభవించిన తర్వాత వారు చేసిన తప్పిదముల్ని ప్రభు ఎదుట ఒప్పుకొని ప్రభువు చిత్తానికి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించారని వాళ్ళు గ్రహించి ప్రభువు ఎదుట పశ్చాత్తాపపడి ఆయనతో వాళ్ళు సమాధానపడిన తుదుపిమ్మట మాత్రమే వాళ్ళ జీవితంలో వాళ్ళు నూతన కార్యాలను చూడగలిగారు. చూడండి, దావీదు పాపం చేసిన తర్వాత నాతాను ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచి తను చేసిన తప్పుని తను ఒప్పుకునేటట్టు చేశాడు. ఈ దినాన అనేక సందర్భాల్లో నువ్వు వాక్యం చదువుతుంటావు. నువ్వు నమ్మకంగా వెళ్తున్నటువంటి సంఘానికి దైవదాసుడి ద్వారా అనేక సందర్భాల్లో నీతో మాట్లాడుతుంటాడు. నీలో ఉన్న తప్పొప్పుల్ని సరిచేసుకుంటూ ప్రభు ఎదుట పశ్చాత్తాప పడితే నువ్వు ఆశీర్వదింపబడడానికి ఒక్క నిమిషము కూడా లేట్ చేయకుండా ఆయన నీ మీదకి దీవెనలు కుమ్మరిస్తాడు. ఎందుకంటే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటన్నిటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు మాత్రమే కనికరము పొందుతాడని బైబిల్లో ఉంది. మన అతిక్రమములు మమ్మల్ని మనం దాచిపెట్టే కొలది ఏమవుతాయి అవుతాయంటే అవి ఎక్కువైపోయేసి మన శరీరాన్ని, మన మనస్సుని, మన మన జీవితాన్ని మొత్తం మాలిన్యం చేస్తుందండి. పాపం వలన వచ్చు జీతం మరణం అని ఉంది. అంటే మేము ఇన్ని పాపాలు చేసి ఎన్ని పాపాలు చేశామనేది కాదు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టకుండా కనుక ఉంటే అవి ఖచ్చితంగా ఒక దినాన్ని మన మరణానికి దారితీస్తాయి, మన జీవితాన్ని నాశనం చేస్తాయి, మన క్రైస్తవ భక్తి జీవితాన్ని, మన కుటుంబాన్ని అసలు విచ్ఛిన్నం చేసేస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మన అతిక్రమం ఏదైనా ఉన్నను దాన్ని మనం ఒప్పుకోవాలి. ఈరోజు నీకు వచ్చిన సమస్య ఏదైతే ఉందో అది నీవు చేసిన పొరపాటును బట్టి వచ్చిందా, లేకపోతే ఇదిగో దేవుడు నిన్ను పరీక్షించడానికి అనుమతించాడా అన్నది ఒకటి జ్ఞాపకం చేసుకోండి. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం కానీ గమనించినట్లయితే అబ్రహాము తన భార్య అయిన శారాన్ని బట్టి తనకు సమస్య వస్తుందని చెప్పేసి అనుకుంటాడు. ఆ సమస్య నుండి తాను తప్పించుకోవడానికి ఆమెను తీసుకుపోయిన ప్రతి చోట ఎక్కడ చెప్తాడంటే ఆది కాండం ఇరవై అధ్యాయం పదమూడో వచనంకి వచ్చేటప్పటికి అబ్రహాము తన భార్య అయిన శారాన్ని చూచి ఇట్లంటాడు, మనం పోవు ప్రతి స్థలమందును ఇతడు నా సహోదరుడని నన్ను గురించి చెప్పుము, నీవు నాకు చెయ్యవలసిన ఉపకారం ఇదే అని శారాతో చెప్తాడనమాట. అంటే ఆ అదే బాటలో కూడా ఇస్సాకు నడుస్తాడు. తండ్రి ఏ బాటలో అయితే నడిచినాడో భార్యని భార్యని అక్క అని చెప్పమంటాడో అదే రకంగా ఇక్కడ కూడా ఇస్సాకు కూడా నడుస్తాడు తండ్రి బాటలోనే.
ఈ రకంగా సమస్య వస్తుందని చెప్పేసి వాళ్ళ భార్యల్ని చెల్లెళ్ళని సహోదరులని చెప్పుకుంటూ వస్తారనమాట అబ్రహాము ఇస్సాకు. కానీ మీరు చూడండి, ఇక్కడ దేవుడు జోక్యం చేసుకుంటాడు మధ్యలో. అబ్రహాముని విడిచిపెట్టి శారాయిని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రాజుతో మాట్లాడుతుంటాడు దేవుడు. ఏమని? నువ్వు కనుక ఈమెను విడిచిపెట్టలేదు అని అంటే ఈమె మీద నీ చెయ్యి పడినను నీ రాజ్యంలో ఏ మాత్రం ఏది ఉండదు, తుత్తి నీలుగా చేసేస్తాను నీ రాజ్యాన్ని అంతటిని, నాశనం చేస్తాను అని వార్నింగ్ ఇచ్చినప్పుడు ఆమెను చూడ్డానికే భయపడతాడు అబీమెలెకు రాజు. శారాని చూడ్డానికే భయపడతాడు. చూడండి, మనకు మనుషులు ఏం చేస్తారని అంటే కొన్ని కొన్ని పరిస్థితులలో మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు బాధ కలిగినప్పుడు, మనకు సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వదిలేస్తారు. కానీ దేవుడు ఎక్కడ జోక్యం చేసుకున్నాడు చూడండి. దేవుడు ఎక్కడ జోక్యం చేసుకుని రాజుతో మాట్లాడాడో చూడండి. నీ పక్షాన రాజులతో మాట్లాడతాడు నీ దేవుడు, నీ పక్షాన అధికారులతో మాట్లాడతాడు నీ దేవుడు, నీ పక్షాన నీ శత్రువులతో మాట్లాడతాడు నీ దేవుడు. నీ సమస్య నిమిత్తమై నువ్వు దేని దేని గురించి అయితే అంతగా కలత కలత చెంది రాత్రులు నిద్ర లేకుండా గడుపుతున్నావు, ఆ సమస్యలతో మాట్లాడతాడు నీ దేవుడు. నీ సమస్య ఏంటి ఈరోజు చూడండి. కళ్ళెదురుగ్గా సమస్య ఉంటే ఓ మనిషిని తీసుకొద్దాం మనము. ఇప్పుడు నువ్వు ఏదైనా సమస్యలో ఇరుక్కో ఉన్నావు, రాజుల దగ్గరనో అధిక అధికారుల దగ్గరనో న్యాయ వ్యవస్థ దగ్గరనో ఎక్కడ ఎక్కడనో ఉన్నావు. ఎవరినైనా సహాయం అడిగితే వస్తారా అండి మనుషులు? ఒకవేళ వచ్చినా కానీ వాళ్ళు ఎక్కువ మాట్లాడరు. ఎందుకని? మా మీద ఎక్కడొచ్చి పడుతుందో, మేము ఎక్కడ ఇరుక్కుంటాం ఈ విషయాలన్నింటిలో, ఎందుకు వచ్చిన తలనొప్పి, పోలీస్ స్టేషన్ చుట్టూ, వాటి చుట్టూ, వీటి చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగడం, ఇంట్లో ఉంటే సరిపోద్ది కదా అని. చూడండి, నువ్వు ఏ రకమైనటువంటి సమస్యలో ఉన్నా మనుషులందరూ నిన్ను విడిచిపెట్టచ్చు, కానీ నీ దేవుడు నిన్ను విడిచిపెట్టేది వాడు కానే కాదు. అందుకనే యిర్మీయా రాసిన గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఉంటుంది, యెహోవాని నమ్ముకున్న వాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలెనుండును, అది కాలువ ఓరల దాని వేళ్లను తన్నును, వేట కలిగినను వెట కలిగినను దానికి భయ అది భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరములు చింతనొందదు, కాపు మానదు.
భయపడకు, దిగులు పడకు, దేవుని ఆశ్రయించి దేవుని మీద ఆనుకో. నీ సమస్య ఏదైనా సరే ఆయన తీరుస్తాడు. యిర్మీయా గ్రంథకర్త అంటే యెహోవాని నమ్ముకొని వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. నీ సమస్యలో మనుషుల వైపు కాదు నువ్వు చూడాల్సింది. ఓ వేళ నీ పొరపాటు నిమిత్తమై, నువ్వు చేసిన తప్పిదముల నిమిత్తమై ఏదైనా నువ్వు సమస్య ఎదుర్కొంటున్నావేమో. ఆ సమస్యలు నువ్వు చేసిన పొరపాట్లు నువ్వు ఒప్పుకొని దేవా నీ సహాయం నాకు కావాలి అని అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను వాటన్నిటి నుండి తప్పిస్తాడు, నీకు ఆశ్రయంగా ఉంటాడు, నిన్ను ఆదుకుంటాడు, నీ పరిస్థితులు మారుస్తాడు. దేవుడు నీతో మాట్లాడినట్టు అనిపిస్తుందా? నీకున్నటువంటి ఆ ప్రతికూల పరిస్థితుల్లో దేవుడు నిన్ను నీకు సాయం చేయట్లేదని అనిపిస్తుందా? గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నువ్వు అతిక్రమములను ఒప్పుకోవడం స్టార్ట్ చేస్తావో నీ పరిస్థితులతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు నీ దేవుడు. నీ శత్రువులతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు నీ దేవుడు. విడిచి వెళ్ళిపోయిన నీ భర్తతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. విడిచి వెళ్ళిపోయిన నీ భార్యతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. విడిచి వెళ్ళిపోయిన నీ పిల్లలతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు నీ దేవుడు. నీకున్న సమస్యలతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. ఇదిగో ఉద్యోగం నువ్వు ఎదుర్కొన్నటువంటి ఆ పరిస్థితుల నిమిత్తమై దేవుడు ఇదిగో ఆ మనుషులతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. వ్యాపారంలో నువ్వు నష్టపోయి మోసపోయిన రీతులు నిన్ను మోసం చేసిన మనుషులతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. నీ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే నీకు కలతను అనుగ్రహిస్తున్నాయో, నీకు నిద్ర లేని రాత్రులను ఇచ్చినాయో, ఏ మనుషులైతే నిన్ను నిందకు వేదనకు గురి చేశారో, నీ హృదయాన్ని బద్దలే పరిస్థితులు చేశారో ఆ మనుషులతో మాట్లాడడం ప్రారంభిస్తాడు నీ దేవుడు. కానీ దానికంటే ముందు నువ్వు చేయవలసింది నీ పరమ తండ్రిని ఆశ్రయించడం, ఆయన మీద ఆనుకోవడం, అనాలోచితమైన ఆలోచనల నుంచి తప్పించుకొని తిరగడం, సులువుగా చిక్కులు పెట్టు పాపములను ఇరుక్కోకుండా తప్పించుకొని తిరగడం. నీకు మేలై ఉన్నదేదో, నీకు మేలును అనుగ్రహించేదేదో, నీకు నిత్యము ఆనందాన్ని అనుగ్రహించే దేవుని సన్నిధి ఏదైతే ఉందో, నీకు దేవుని చిత్తాన్ని గ్రహించగలిగినటువంటి ఆ ప్రార్థనా జీవితం ఏదైతే ఉందో వాటిని దూషణ పలకానీయకండి. మనము దూషింపబడినా పర్వాలేదు, కానీ మన ప్రభు దూషింపబడడానికి ఎంత మాత్రం వీల్లేదు. కాబట్టి ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను. నీ సమస్య ఏదైనా సరే, నీ ఆరోగ్యము, నీ ఆరోగ్య పరిస్థితి అనారోగ్యంగా మారిందనుకుందాం. ఓ రకమైనటువంటి పరీక్ష దేవుడు నీలోకి అనుమతించాడా? లేదా ముందు నీవు చేసినటువంటి పనులు, దుర్వ్యసనాలు ఏవైతే ఉన్నాయో, మద్యపానం, ధూమపానం, వీటి వల్ల నీ శరీరంలోకి ఏదైనా ప్రవేశించిందా?
తస్మాత్ జాగ్రత్త సుమ. మనం చేసిన పాపములకి కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు ఇదిగో ఒకటి ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మనం తప్పిదమ్ములు చేసి దేవుణ్ణి ఎంతగానో దూషిస్తామండి. నా ఒక ప్రశ్న, ఓ పడని వస్తువు మన శరీరానికి గిట్టని వస్తువుని మనం తీసుకుందాం ఫుడ్లో, దాని ఎఫెక్ట్ అనేది ఎట్లా కనిపిస్తుంది? ఏదో ఒక ఇన్ఫెక్షన్ రూపంలో బయట తెలుస్తుంది. అంటే ఫుడ్ పాయిజన్ అవ్వడము, వామిటింగ్స్ అవ్వడము, రకరకాలుగా తెలుస్తుంటాయి. అంటే ఓ పడని వస్తువుని నువ్వు తిన్నప్పుడు, యేసుక్రీస్తు పడని వస్తువు నువ్వు తింటేనే నీ శరీరానికి బలహీనత కలుగుతుందని నువ్వు గ్రహించినావు. కానీ యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి మనము విముక్తులమయ్యి మన జీవితంలో మనం మాలిన్యం అంటకుండా బ్రతకమని ప్రభు పంపించినప్పుడు పాపాన్ని మనం అంటించుకుని తిరిగితే అది మనల్ని పాడు చేయదా? అది మనం పా అది మనల్ని పాడు చేస్తుందని నీకు తెలియదా? అది మన జీవితాన్ని నాశనం చేస్తుందని నీకు తెలీదా? నా ప్రశ్న, ఎంతసేపటికి దేవుడు మమ్మల్ని ఆశీర్వదించడం లేదు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవట్లేదు, మా ఆరోగ్యాలు ఇట్లున్నాయి, మా పరిస్థితులు ఇట్లున్నాయని అంటారు. కానీ మేము చేసిన తప్పిదములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని ఒప్పుకోవాలని ఎందుకు ముందుకు రారు మీరు? బైబిల్లో మీరు మొత్తం గమనించండి, భయపడి దాంకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దేవుడు వాళ్ళు దేవుణ్ణి వాళ్ళు ఆశ్రయించినప్పుడు, దేవుడి దగ్గరికి వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళలో ఉన్న లోపాలు దేవుడు ఎత్తి చూపెట్టలేదు, కానీ సరి చేస్తూ వస్తున్నాడు. ఇప్పుడు నాతాను ప్రవక్త వచ్చి ఎత్తి చూపించాడు, అయ్యా చేసిన తప్పు దావీదు. ఏం చేశాడు దావీదు? చంపించేశాడా నాతాన్ని? లేదు. అనుకుంటే చేస్తుండొచ్చు ఆ పని, కానీ పశ్చాత్తాపడ్డాడు. అయ్యా దేవా, కేవలం నీ దృష్టికే నేను పాపం చేశాను, కేవలం నీ దృష్టికే నేను. ఈ దినాన్ని నువ్వు ఒప్పుకోగలుగుతున్నావా? నీకున్నటువంటి ప్రతికూల పరిస్థితులు నీ వల్ల కలిగాయా, లేకపోతే దేవుడు అనుమతించితే ఖచ్చితంగా వాటిని తీసేస్తాడు, నువ్వు తెచ్చిపెట్టుకున్న తీస్తాడు. కానీ కొద్ది దినాలు నువ్వు ఆ శ్రమలు అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవి తట్టుకోలేని సమస్యలు నీకు వస్తున్నప్పుడు దయచేసి నేను నీకు ఇస్తున్నటువంటి గొప్ప సలహాని అతిక్రమం ప్రభు దగ్గర ఒప్పేసుకో. నీ సమస్య నిమిత్తమై నువ్వు చేసిన పొరపాటు నీ దేవుడి దగ్గర ఒప్పుకో. ఆయన నీ పరిస్థితులతో మాట్లాడకపోతే అప్పుడు చూడు, నిన్ను కృంగదీస్తున్నటువంటి సమస్యలు పర్వతము వలె ఉన్నను వాటిని అణగద్రొక్కగలిగిన శక్తి కలిగిన దేవుడు నీ దేవుడు. ఈ దినాన నేను నీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప మాట, ఒక కోటి రూపాయల మాట ఏంటి అని అంటే, నీ దేవుడు నీ పక్షాన వ్యాజ్యమాడేవాడు. మనుషులు వచ్చినను రాకపోయినను, మనుషులు నిన్ను చూచినను చూడకపోయినను, మనుషులు నిన్ను ప్రేమించినను ప్రేమించకపోయినను, దేవుడు నీ పక్షాన వ్యాజ్యమాడేవాడు. ఏ సమస్య నిమిత్తమై నువ్వు కన్నీరు గారుస్తున్నావో, ఏ సమస్య నిమిత్తమై నీకు నిద్ర పడట్లేదు, తిండి పట్టట్లేదు, ఏ సమస్య నిమిత్తమై ఇదిగో నీవు దుఃఖక్రాంతుడివై దేవుడికి మొర్ర పెడుతుంటున్నావో, ఈ దినాన్ని నువ్వు చేయాల్సిన పని, నీవు చేసిన ప్రతి ఒక్క చిన్న తప్పిదమైన ప్రభు దగ్గర ఒప్పుకొని నువ్వు ముందుకు వెళ్ళినట్లయితే, నువ్వు ఎదురు చూసినట్లయితే ఈ రాత్రే దేవుడు నీ శత్రువును దర్శించబోతున్నాడు, నీ భర్తను దర్శించబోతున్నాడు, నీ భార్యను దర్శించబోతున్నాడు, నీ వ్యాపారంలో నీకు నష్టం కలిగజేసి అవమానం కలిగజేసిన వాళ్ళని దర్శించబోతున్నాడు. నీకు ఉద్యోగం వచ్చేటట్లుగా నీ రాజులతో నీ అధికారులతో మాట్లాడబోతున్నాడు. నీకు వివాహం జరిగేటట్లుగా ఇదిగో నీకు వివాహం జరగనీయకుండా ప్రయత్నిస్తున్న ప్రతి మనిషి ఎవడైతే ఉన్నాడో, ఏ దురాత్మలు ఉన్నాయో వాటిని గద్దించబోతున్నాడు, ఆ మనుషులతో మాట్లాడబోతున్నాడు. దేవుడు నీకు మంచి సంబంధాలు తీసుకురాబోతున్నాడు, నీ ఆరోగ్యాన్ని స్వస్థపరచబోతున్నాడు, నీలో ఉన్న ఆ అంగవైకల్యాన్ని సరిచేసి నిన్ను నిలబెట్టబోతున్నాడు నీ దేవుడు. నీ గర్భఫలాన్ని ముట్టబోతున్నాడు నీ దేవుడు. గర్భాన్ని మూసినటువంటి సకల విధమైన దురాత్మలతో మాట్లాడబోతున్నాడు దేవుడు. వాటిని కాల్చివేయబోతున్నాడు దేవుడు. నీ ఆర్థిక స్థితితో మాట్లాడబోతున్నాడు. ఓవేళ విధవరాలువా, భర్తను కోల్పోయినావా, ఇదిగో ఎటువంటి సహాయం లేని స్థితిలో కన్నీరు కారుస్తున్నావా, తల్లి దేవుడు నీకు తోడుగా ఉన్నాడమ్మా. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. నీకు హాని చేయడానికి ఎవ్వడును ఏ నరుడుని నీ మీద రాకుండా దేవుడు నీ కాపుదల అనుగ్రహిస్తాడు. కృంగిపోవద్దు, జడియొద్దు. యెహోవాను ఆశ్రయించ ఆశ్రయిద్దాం మనం. మన నమ్మకమైన దేవుని ఎదుట మనము నమ్మకంగా ఉందాం. రండి అందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల నాయన, జీవముగల తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడినందుకు స్తోత్రాలు ప్రభువా. ఈ దినమందు ప్రభువా, నన్ను బిడ్డలకున్న సమస్యల నిమిత్తమే నేను ప్రార్థిస్తుంటుండగా నాయన, అది వాళ్ళ అతిక్రమం వల్ల వచ్చాయా, వాళ్ళు చేసిన పొరపాట్ల వల్ల వచ్చాయా నాకైతే తెలియదు, కానీ బిడ్డలు ఒప్పుకోవడానికి ముందుకు వస్తున్నారు నాయన. నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఏ పరిస్థితుల్లో అయినా నువ్వు చాలని దేవుడుగా మాకున్నావని తెలియపరిచిన రీతిని బట్టి నీకు వందనాలు. నేను ఆశ్రయించిన వారిని ఆస్తికర్తలుగా మారుస్తానని, వారి ధన వారి ధన నిధులను నింపుతానని, ఇదిగో వారికి నీవు ఆశ్రయంగా ఉంటావని, ఇదిగో ప్రభానైనా ఇదిగో మాకు ఎన్నడూ హాని కలగనీయకుండా కాపాడుతావని, కను పాప వలె మమ్మల్ని కాపాడుతావని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. బిడ్డలను ఆశ్రయించి కృపను మనసును అనుగ్రహించండి. బిడ్డల జీవితాల్లో ఉన్న సకల విధమైన పరిస్థితుల నుంచి బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఏ రకమైనటువంటి సమస్య అయినను ప్రభా, చెప్పుకోలేనటువంటి సమస్య అయి ఉండొచ్చు ప్రభా. అయ్యా, ఏ సమస్య అయితే వాళ్ళకి ప్రభానైనా తిండి పట్టనీయకుండా, నిద్ర పట్టనీయకుండా ప్రభాన వేదన కలిగిస్తుందో ఏసు నామములో ఆ పరిస్థితులన్నీ ప్రభాన మాయమైపోవును గాక. బిడ్డలు కంటికి కనబడకుండా ప్రభాన మాయమైపోవును గాక. ప్రభు నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. బిడ్డల హృదయానికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. అయా బిడ్డల జీవితాలకి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ పోరాటంలో ఉన్నారు నాయన, ఏ పోరాటాలు అయితే బిడ్డలు ఉన్నారో ప్రభావ వాటిలో బిడ్డలకి విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఇదిగో వ్యాపారాల్లో వైఫల్యం చెంది మోసపోయి మనుషుల వల్ల ప్రభావైనా ఎంతమంది అయితే ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తున్నారో అయా ఆ బిడ్డలను మోసము చేసిన బిడ్డలతో నీవు మాట్లాడమని ప్రార్థిస్తుంటున్నాం. వాళ్ళకి నిద్ర పట్టనీయకుండా చేయమని ప్రార్థిస్తుంటున్నాం. తీసుకెళ్ళి పారిపోయిన సకల విధమైనటువంటి ఆర్థిక సహాయాన్ని తీసుకొచ్చి వారికి అప్పచెప్పగలిగిన మనసు బిడ్డలకి కలుగును గాక. పరిశుద్ధాత్మదేవ ఉద్యోగాలు రాకుండా బిడ్డల్ని ప్రభానైనా ఇదిగో అయిన వారి మధ్యన స్నేహితుల మధ్యన అవమానాన్ని గురి చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక.
బిడ్డల జీవితాల్లో సంతోషం ఉండును గాక. మంచి ఉత్తీర్ణతమైన స్థాయిలో కలిగినటువంటి ఉద్యోగాలు బిడ్డలకు వచ్చును గాక. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే భార్య భర్తలు విడిపోయి అయానైనా భార్యల్ని విడిచిపెట్టి భర్తలు వేరొక పరస్త్రీని ప్రభావనైనా మోహించి ప్రభావనైనా ఇదిగో ప్రభావన జీవితాన్ని గడుపుతున్నారో అయా ఆ బిడ్డలందరూ మారు మనసు పొంది తన కుటుంబాల దగ్గరికి తిరిగి వచ్చుదురుగాక. ఎంతమంది అయితే భార్యల భర్తలను విడిచిపెట్టి ప్రభావనైనా ఇదిగో ప్రవణ పరపురుషుడితో ప్రవణ సాంగత్యం చేస్తున్నారో యేసు నామంలో ఈ రకమైనటువంటి పాప క్రియలు లయమైపోవును గాక. ప్రతి కుటుంబంలో పవిత్రంగా భార్యాభర్తలు బ్రతుకున్నట్లుగా ప్రభు కుటుంబాలను కట్టమని నువ్వు ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఏ బిడ్డలైతే తల్లిదండ్రుల మాటలు వినక ప్రవణ అవిధేయతతో ప్రవణ లోకాశలకు ప్రవణ ఈడ్చబడి తల్లిదండ్రులకు కన్నీరును అనుగ్రహిస్తుంటున్నారో ఆ బిడ్డలతో నీవు మాట్లాడమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ బిడ్డలు ఎవరిని జీవితాన్ని నీకు సమర్పించుకొని ప్రవణ నీ చిత్త ప్రకారంగా బిడ్డలు నడుచుకున్నట్లుగా బిడ్డల హృదయాలను దర్శించమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. నీకు వందనాలు నాయన. ఎంతమంది అయితే అనారోగ్య పరిస్థితులతో బాధపడుతుంటున్నారో, దీర్ఘకాలపు వ్యాధుల చేత బాధపడుతుంటున్నారో, థైరాయిడ్, బీపీ, షుగర్, ఆస్తమా ప్రభానైనా ఇదిగో లంగ్స్ ప్రాబ్లం, కిడ్నీస్ ప్రాబ్లం ప్రభాన, ఆర్థరైటిస్, స్పాండిలైటిస్ ప్రభానైనా, స్పైన్ ప్రాబ్లం, పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భసంచిలో ఉన్న నీటి బుడగలు కానీ అయ్యానైనా సకల విధములైనటువంటి క్యాన్సర్ వ్యాధి కానీ ప్రభానైనా, ఎయిడ్స్ వ్యాధి కానీ ప్రభానైనా, దీర్ఘకాలికంగా బిడ్డల జీవితాల్ని నాశనం చేస్తూ రోగాల్లాగా లోపల నుండి నటిస్తున్న దురాత్మలను యేసు నామంలో కాల్చివేస్తున్నాను. బిడ్డలకి ప్రభ నూతన స్వస్థతను అనుగ్రహించండి, నూతన బలాన్ని అనుగ్రహించండి. పక్షి రాజు వలె ప్రభనైనా యవ్వనం క్రొత్తదగుతున్నట్లు మేలులతో బిడ్డల హృదయాల్ని, ఆరోగ్యంతో బిడ్డల హృదయాల్ని, బిడ్డల జీవితాల్ని, బిడ్డల శరీరాల్ని నీవు తృప్తిపరచమని ప్రార్థిస్తుంటున్నాం. నీకు వందనాలు. ఎంతమంది అయితే బిడ్డలు ఈ దినాన ప్రవణ ప్రయాణ మార్గంలో బయలుదేరి ప్రవణన వాళ్ళు ఏ ప్రా ఏ ప్రవణ పరినిమిత్తమై బయలుదేరి ఉంటున్నారో వారి క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణాన్ని బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. దారిలో పొంచినటువంటి సకల విధమైన దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామములో లయమైపోవును గాక. అవి ప్రవణ కాల్చివేయబడును గాక. బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఉద్యోగంలో ప్రభు ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రభావ ప్రతి బిడ్డకి ప్రభావనైనా నీ సమాధానం అనుగ్రహించండి. ఎటువంటి ఆటంకం లేకుండా బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. వివాహాలై ప్రభావనైనా పది పదిహేను సంవత్సరములు ప్రవణన అయ్యి ప్రవణన బిడ్డలు లేక ఎంతమంది దంపతులు బాధపడుతున్నారో అయా నీ ప్రవణ గర్భాన్ని మూసిన సకల విధమైన దురాత్మలు యేసునామములు బయటకు వచ్చునుగాక. నజరేయుడైన యేసునామములు ఆ బిడ్డల జీవితాల్ని ప్రవణ అతలాకుతలం చేస్తున్న ప్రతి పరిస్థితులు లయమైపోవునుగాక. మరుసటి ఏటా ఆ బిడ్డలకు మంచి బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. విధవరాళ్ళు ప్రవణ ఎంతమంది అయితే భర్తలను కోల్పోయి ఉన్నారు, అనాథలుగా ప్రవణ ఈ బిడ్డలు ప్రవణ తల్లిదండ్రుల్ని ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేసి ఉంటున్నారు. అయా ఈ బిడ్డలందరూ మారు మనసు పొంది తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళినట్లుగా వాళ్ళని తీసుకొచ్చినట్టుగా వారితో మాట్లాడండి. మరి భర్తను కోల్పోయిన ప్రవణ విధవరాలు ఎవరైతే ఉన్నారో సహాయం లేక ఏడుస్తున్నారో ప్రభానైనా ఇదిగో ప్రవణ కుటుంబ ప్రభానైనా పెద్దను కోల్పోయి ప్రభానైనా వేదన కలిగి ఉన్నారో ఆ బిడ్డలకు నీవు తోడుగా ఉండి ఆశ్రయంగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలు ఆ బిడ్డల కుటుంబాల లోకాల్లో కలిసిపోకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకు అవసరమైన ప్రతి ఒక్కటి ప్రభావాన్ని నీవు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. ఆ బిడ్డల్ని నీ కృపతో తృప్తిపరచమని ప్రార్థిస్తుంటున్నాం నాయన.
మరి ప్రభా నాయన, దేశంలో జరుగుతున్న సకల విధమైన పరిస్థితులు నీ చేతులకు అప్పచెప్తున్నాం. మా దేశాలని, మా రాష్ట్రాలని నీవే జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున ఎక్కడ ప్రభానైనా అల్లర్లు జరగకుండా, ఎక్కడ ప్రభానైనా ఇదిగో ఏ రకమైనటువంటి పరిస్థితులు ప్రభానైనా విరుద్ధంగా జరిగి మనుషుల ప్రాణాపాయ పరిస్థితులు కలగకుండా సకల విధములైన పరిస్థితుల్ని ఆధీనంలోకి తీసుకుని మంచి నాయకుడిని కూడా నీవే ఎన్నుకోమని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించినట్లుగా ప్రభానైనా నీవే ఎన్నుకొని నడిపించమని నీ చేతులకు ప్రతి దాన్ని అప్పచెప్తుంటున్నాం ప్రభా. ఈ దినాన ప్రభా నా సకల విధమైన పరిస్థితులు జరుగుతున్నాయి, ఎక్కడ అల్లర్లు జరిగినా అవన్నీ చల్లార్చబడును గాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నా. నీ సేవ చేయాలని, నీ ఆత్మలో ఎదగాలని ఎంతమంది అయితే ఆశపడుతుంటున్నారో బిడ్డలందరికీ ప్రభా నీ ఆత్మ తోడు నీడుగా ఉండి ఆ బిడ్డలు గొప్ప స్థాయిలోకి వచ్చినట్టుగా బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. పరిస్థితులన్నింటినీ ప్రభా నీ ఆధీనంలోకి తీసుకుని సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.